సరే, రాజకీయంగా ఒక పక్క ఐడియా లేదంటున్నారు.
ఆ!
సో సినీ ఇండస్ట్రీకి సంబంధించి మీకు ఒక ఐడియా ఉంటుందని నా ఆలోచన.
హ్మ్. హ్మ్.
సో అల్లు అర్జున్ గారు ఆ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ వాళ్ళ వాళ్ళ సినిమాల్లో ఛాన్సెస్ ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే ఇప్పుడు జానీ మాస్టర్కి సంబంధించి ఆయన ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి, చిన్నప్పటి అంటే చిన్న స్టేజ్ నుంచి ఆయన ఎదిగిన వ్యక్తి, బాగా తెలిసిన వ్యక్తి.
హ్మ్.
ఇలాంటి సమయంలో అల్లు అర్జున్ గారు ఆ అమ్మాయికి సపోర్ట్ చేయడం వెనక నిజంగా ఎలాంటి ఉద్దేశం ఉందంటారు?
అల్లు అర్జున్ గారు నాకు తెలిసి అంటే అంత ఇదిగా నేను చెప్పలేనండి. ఎందుకంటే కొన్ని రోజులు నేను షూటింగ్‌కి దూరంగా ఉన్నాను మెయిను. చేశారనేది మనం కన్ఫర్మ్‌గా ఎప్పుడు కూడా చెప్పలేను నేను ఇది ఈ విషయం కూడా. అలా అంటే నాగబాబు గారు కూడా చేశారు కదా మరి.
జానీ మాస్టర్ని ట్వీట్ చేశారు.
దాన్ని ఆ! జానీ మాస్టర్ ట్వీట్ చేశారు కదా! అలా అనేసి నా అల్లు అర్జున్ గారు కూడా ఇలా చేశారంటే అది నేను చెప్పలేను ప్లీజ్.
ఇది కూడా రాజకీయం అనుకోవచ్చేమో.
ఆ!
అంటే ఓ పక్క నాగబాబు గారిది అండ్ అల్లు అర్జున్ గారిది ఆల్రెడీ ఒక ఫైట్ అనేది నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు చేశారు కాబట్టి నేను రీకౌంటర్ లాగా నేను ఈ అమ్మాయికి చేస్తా అన్న ఉద్దేశంతో ఏమైనా చేసి ఉంటారంటారా?
ఆ! అది చెప్పలేనండి. సారీ. అదైతే నాకంత ఐడియా లేదు.
అంతేనా?
ఆ! మా అసోసియేషన్‌లో అయితే బావుంటారండి. ఆయన చాలా వచ్చిన ప్రెసిడెంట్ అయిన తర్వాత మేము ప్రెసిడెంట్ కింద మేము కమిటీ మెంబర్స్ 17 మెంబర్స్ ఉంటాము టోటల్‌గా. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఫస్ట్ మా కమిటీ మీటింగ్ ఉంటది. తర్వాత జనరల్ బాడీ మీటింగ్ ఉంటది. జనరల్ బాడీ మీటింగ్ అంటే 600 మెంబర్స్ డాన్సర్స్ ఎవరైతే ఉంటారో అది 3 మంత్స్‌కి ఒకసారి జరుగుతుంది. ఇలాగ మాస్టర్ మాతో మంచిగా ఉన్నారు. యూనియన్‌కి చాలా హెల్ప్ చేశారు. యూనియన్‌లో ఇప్పుడు ఎవరికైనా హెల్త్ బాగాలేదన్నా, ఎవరికైనా యాక్సిడెంట్ అంటే ఫస్ట్ ఈయన హెల్ప్ చేస్తారు.
ఓకే.
ఈ విధంగా అయితే నేను చాలా వరకు నేను చెప్పగలుగుతాను. అలా మా దగ్గర అయితే బ్యాడ్‌గా బిహేవ్ చేయడం గానీ, అమ్మ అనే మాట్లాడతారు ఎప్పుడైనా కూడా ఆయన. మరి ఇంతవరకు వచ్చిందంటే మరి
కంటెస్టెంట్స్ని ఎప్పుడైనా కోపడ్డం కానీ చిరాకు పడ్డం కానీ?
కోపం అనేది చిన్న చిన్నదండి అది. మరి అంత ఇప్పుడు ఎవరినైనా ఏంట్రా అది ఇది అని ఒక మాట అన్నా 5 నిమిషాలకి మళ్ళీ ఆయన దగ్గర తీసుకుంటాడు.
ఏమనిపించింది మీకు ఇది ఫస్ట్ టైం వినగానే?
నేను షాక్‌లో ఉన్నాను. నిజంగా చెప్పాలంటే 2 డేస్ ఫుడ్ కూడా సరిగ్గా తినలేదు తెలుసా? అరే మాతో కలిసి ఉన్న మాస్టరు, కలిసి తిరిగాము, కలిసి షూటింగ్స్ చేసాము మేము. అలాంటిది ఇలా ఎలా? అది కూడా ఇప్పుడు 16లో అమ్మాయి వచ్చింది. అంత హరేస్ చేస్తుంటే ఇన్ని రోజులు ఎలా ఉంటారండి ఊరికే కేసు పెట్టుకున్నా మరి? ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు?
అదే అందరి దగ్గర నేను వెళ్ళి అడిగిన ప్రతిసారి వాళ్ళు రేస్ చేస్తున్న క్వశ్చన్ ఏంటి అంటే 16 ఇయర్స్ అప్పుడు నీకు ఇదంతా జరుగుతున్నప్పుడు ఇప్పటి వరకు ఆగి ఇప్పుడు రేస్ చేయడం వెనక ఏంటి అంటే ఇప్పటి వరకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఇప్పుడు ఏదో బెడిసి కొట్టింది అందుకే బయటకు వచ్చావా అన్న ఉద్దేశంతో ఉంటున్నారు.
హ్మ్. 4 ఇయర్స్. హ్మ్. అవును. ఆ! ఇప్పుడు 4 ఇయర్స్ ఆ అమ్మాయికి లైఫ్ ఇచ్చాడండి. అసిస్టెంట్‌గా అమ్మాయిని తెచ్చిపెట్టి 3 ఇయర్స్, 4 ఇయర్స్ కంటిన్యూగా అసిస్టెంట్‌గా అంటే చాలా బిజీగా చేసింది. ఆ! అంత ఈజీగా చేసినప్పుడు మంచిగా సెటిల్మెంట్ కూడా అయ్యుంటది. ఇప్పుడు ఏదో ఓకే. ఎవరికి వాళ్ళు అయిపోయారు, డివైడ్ అయిపోయామా, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. అంటే అసోసియేషన్‌లో మేము మాస్టర్ కార్డ్ ఇవ్వలేదని, అదొకటి అంటున్నారు. మాస్టర్ కార్డ్ అంటే మాకు కొన్ని రూల్స్ ఉంటాయండి.
అవును.
మెయిన్ వచ్చి రూల్స్ ప్రకారం మాస్టర్ కార్డ్ ఎవరికి ఇవ్వమని చెప్పము. టాలెంట్ బట్టి మాకు ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ తర్వాత మాస్టర్ కార్డ్ తీసుకోవాలన్నమాట. వెంటనే రాగానే ఇవ్వడానికి కూడా లేదు.
ఓకే.
ఇప్పుడు రూల్స్ ఉన్నది ఎప్పుడో 30 ఇయర్స్ నుంచి రూల్స్ ఉన్నదాన్ని ఎలా బ్రేక్ చేస్తాం మేము? ఆ రూల్స్ వల్ల కొంచెం ఆపిండొచ్చు అంతే తప్పితే ఇవ్వము అని చెప్పట్లేదు. ఎందుకంటే కమిటీ మేము 17 మెంబర్స్ అందరూ ఓకే ఇద్దామని అన్నాం. నెక్స్ట్ మంత్ మీటింగ్ ఉంటుంది, జనరల్ బాడీ మీటింగ్. అక్కడ అడిగి ఇద్దామనే దీంతో ఉన్నారు.
ఓకే.
మాస్టరు, సుమలత వీళ్ళందరూ ఇవ్వమనే చెప్పారు. ఫస్ట్ ఉన్నదే వీళ్ళు కార్డు విషయంలో. ఇంకోటి అమ్మాయి వర్క్ ఆపారు అని విన్నాను. ఫస్ట్ ఉన్నదే వీళ్ళు కార్డు ఇమ్మని చెప్పి.
అవును, వాళ్ళే అడిగారు అని చెప్పి వాళ్ళు కూడా అనడం జరిగింది. మేమే ఆ కార్డు ఇప్పించాము, అడిగాము అని.
వాళ్ళే ఏమన్నారు ఫస్ట్, వాళ్ళే ఏమన్నారు, మేము కమిటీ ఉంటుంది కాబట్టి మేము రూల్స్ ప్రకారంగా వెళ్ళాలనేసి ఆగండి జనరల్ బాడీ మీటింగ్లో మాట్లాడేసి ఇద్దామని అన్నాం. ఇచ్చేసాం కూడా కార్డు ఇచ్చాము. ఆ అమ్మాయి లండన్ వెళ్ళింది, ఒక సాంగ్ చేసుకున్నారు సర్వానందది, అండ్ విశ్వక్సేన్ కూడా షూటింగ్ చేసుకున్నారు. ఆ షూటింగ్లో అమ్మాయి వర్క్ నచ్చకనో ఏమో మరి ఏం జరిగిందేమో ఆ అమ్మాయిని తీసేసి వేరే భాను మాస్టర్ని పెట్టుకోవడం జరిగింది. అది కూడా అయినొచ్చు. అంటే మాస్టర్ పని ఆపుతారు, పని ఆపేవాడితే మాస్టర్ కార్డు ఎందుకు ఇమ్మంటారు? లండన్కి వెళ్ళారు సర్వానంద్ సాంగ్ మాస్టరే మరి ఇది చేశారు.
అవును. అండ్ అంటే ఇంత జరుగుతున్నా అంటే మీరు ఒక డాన్స్ అసోసియేషన్కి సంబంధించి ఈసీ మెంబర్గా మీకు ఆల్రెడీ jani master ఎలా ఉంటారు ఏంటి అన్నది మీకు బాగా తెలుసు.
అవును.
ఈవెన్ అందరికీ తెలుసు ఉంటుంది ఆయన ఎలా ఉంటాడు ఏంటి అనేది.
అవునవునండి. అవును.
బట్ అసోసియేషన్ తరపున ఇంకా అంటే మీరు మాట్లాడడం జరగలేదు, బట్ ఇలాంటి ఎలిగేషన్స్ వస్తున్నాయి అని చెప్పి మీరు రెస్పాండ్ అవ్వడం జరిగింది.
అవును.
బట్ దీనికి వ్యతిరేకంగా ఏదైనా చర్య తీసుకున్నారా?
వ్యతిరేకంగా అంటే ఇప్పుడు ప్రెసిడెంట్గా ఉన్న పోస్ట్లో నుంచి కొద్ది కాలంగా తాత్కాలికంగా సస్పెండ్లో పెట్టాలి.
సస్పెన్స్.
అది మాకు రూల్ కంపల్సరీ. ఇది మాస్టర్ అనే కాదు, మా డాన్సర్స్ ఎవ్వరు ఏ తప్పు చేసినా, చిన్న తప్పు చేసిందంటే అది కంపల్సరీ ఒక 3 మంత్స్ సస్పెండ్ చేయడం కానీ ఫైన్లు వేయడం అలా ఉంటుంది రూల్స్ ఇవన్నీ. మాస్టర్ కూడా తాత్కాలికంగా కొన్ని రోజులు పక్కన పెట్టాము, సస్పెండ్ చేసాము. సస్పెండ్ అయినా కాదు, మాస్టర్ బయటకు రాగానే కంటిన్యూ అవుతారు ఆ పోస్ట్లో.
అర్థమైంది మేడం. అంటే సస్పెండ్ చేశారు ఎలిగేషన్ ఉన్న మూలంగా, కానీ ఈ ఎలిగేషన్ అనేది ఆయన ఎలాంటి వాడు అన్నది మీకు ఆల్రెడీ తెలిసి ఉండి కూడా మీరు చర్య తీసుకోలేదా?
అవును. తెలుసు. తెలుసు.
అంటే మనం మాట్లాడాలి ఆయన తరపున అనేది.
అవును. ఫస్ట్ మా దగ్గరకి రాలేదు కదా అమ్మాయి. మా దగ్గర ఫస్ట్ అసలు రూల్స్ ఏంటంటే ఫస్ట్ ఏదైనా జరిగిందంటే యూనియన్లోకి మాకు దగ్గర రావాలి. మా దగ్గర వచ్చి మాట్లాడి ఇలా జరిగింది ఇలా అని చెప్పుకోకుండా డైరెక్ట్ అమ్మాయి ఛాంబర్స్కి వెళ్ళడం జరిగింది. ఛాంబర్లో కూడా పాపం మాట్లాడి వాళ్ళు కూడా 1 వీక్ టైం ఇచ్చారు. 1 వీక్ టైం ఇచ్చారు. మాస్టర్తో మాట్లాడడం జరిగింది, ఆ అమ్మాయితో మాట్లాడేసి 1 వీక్ టైం ఇచ్చారు. మరి ఆలోపు ఎందుకు మరి వెళ్ళి కంప్లైంట్ చేసింది అనేది తెలియట్లేదు. మరి వెనకాల ఎవరైనా ఉండి చేపిస్తున్నారా ఏంటనేది తెలియదు. ఎందుకంటే ఆ అమ్మాయి కూడా అంత ధైర్యం లేదండి, ఇంతవరకు వస్తుంది అనుకోలేదు అనుకుంటా.
అవును, ఇంతవరకు ఈవెన్ ఓకే కంప్లైంట్ చేసింది, కానీ మీడియా ముందుకు వచ్చి నన్ను ఇలా చేశారు, లేకపోతే వాళ్ళు ఇలా మాట్లాడారు, కనీసం ఒక చిన్న బయట కూడా నేను ఆమె చూడలేదు.
చిన్న ఏమీ లేదు. కొన్ని వీడియోస్లో కూడా అమ్మాయి మాస్టర్ గారు ఇంటర్వ్యూ చేసింది చూసే ఉంటారు. ఏదైనా ప్రాక్టీస్లో కూడా అన్నిట్లో అమ్మాయి మంచిగా నవ్వుకొని హ్యాపీగానే ఉంది.
ఆయన గురించి మంచిగానే చెప్పారు.
1 వీక్ టైం ఇచ్చినప్పుడు ఆ టైం వరకైనా వెయిట్ చేయాలి కదా! మరి. ఆ రోజు నైట్ సాటర్డే ఏమో జరిగినట్టుంది ఇది.
హ్మ్.
చాంబర్స్‌లో మీటింగు. సండే నైట్‌కే ఎళ్లి కంప్లెయింట్ జరగను.
ఓకే.
1 వీక్ టైం తీసుకున్నప్పుడు
సో మీకు తెలుసా ఇది మీటింగ్ జరిగినప్పుడు?
అది తర్వాత జరిగింది తెలిసింది నాకు. మండే ఏదైతే వచ్చిందో అప్పుడు నేను వెంటనే కాల్ చేశాను.
ఓకే. హ్మ్.
కాల్ చేస్తే చెప్పారనమాట. ఇలా మీటింగ్ జరిగింది. టైం తీసుకున్నాము. అయినా ఇలా అమ్మాయి ఎళ్లి కంప్లెయింట్ పెట్టడం జరిగిందని నాకు తర్వాత తెలిసింది నాకు.
అంటే మీ ఈసీ డిస్కషన్ల ప్రకారం ఆమె ఓన్లీ ఆరోపణల అంటే ఆయన నన్ను ఇలా చేశాడు, లేదా నన్ను ఈ టైంలో ఇలా అన్నాడు అని చెప్పి మాటల ద్వారానైనా ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
ఎప్పుడు లేదు. అహా! ఆ అమ్మాయి అసలు యూనియన్‌కి రాలేదండి ఎప్పుడు ఆ అమ్మాయి.
హ్మ్.
మేము ప్రెసిడెంట్ అయిన మాస్టర్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఒకవేళ వచ్చింటే ఆ కార్డ్ మాస్టర్ కార్డ్ డీడీకి ఇవ్వడానికి ఒక 2 టైమ్స్, 3 టైమ్స్ వచ్చిండొచ్చు అంతే అమ్మాయి.
హ్మ్.
ఎప్పుడు మాలాగా ఇప్పుడు మీటింగ్స్ గానీ ఇలా ఎప్పుడు అటెండ్ అయింది కూడా లేదు ఆ అమ్మాయి.
హ్మ్.
ఎవరు ఆ అమ్మాయితో కలిసింది కూడా లేదు చాలా వరకు.
ఓకే.
అది.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఇట్లా అయింది అని చెప్తున్నారు కదా! కేవలం ఇప్పుడు కార్డు కోసమే ఇదంతా చేసిందంటారా? ప్రూఫ్స్ ఏం లేవా? ఇలా నన్ను చేశాడు అనడానికి, లేదా చాట్స్ కానీ, లేదా పేమెంట్ చేసిన ఎస్ఎస్లు కానీ, సో ఏమున్నాయి ఆమె దగ్గర ప్రూఫ్స్ ఏమున్నాయి అని చెప్పి ఆమె ఎంతగానో మా ఆయన మీద ఎలిగేషన్ చేస్తుంది.
అవి ప్రూఫ్స్ ఆ! ఏమో ఉన్నాయి అంటే ఇప్పుడు ప్రూఫ్స్ ఏమున్నాయో అవేం చెప్పలేము మనం ఆ అమ్మాయి దగ్గరైతే.
మాకు కూడా ఏం చెప్పలేదు ఇవి ఉన్నాయి అని.
మాకు ఇవ్వట్లేదు కోర్ట్‌లో సబ్మిట్ చేస్తామని అంటున్నారు కానీ ఏంటనేది ప్రూఫ్స్ ఏం చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్నాయి మా దగ్గర కూడా ఉన్నాయి కొన్ని ప్రూఫ్స్ అన్నీ కోర్ట్‌లోనే సబ్మిట్ చేస్తారు.
మీ దగ్గర అంటే?
అదే సుమలత గారి దగ్గర ఆ అమ్మాయి మాట్లాడింది కానీ ఏదైనా ఉంటది కదా! మంచిగా మాట్లాడినట్టు అట్లాంటివి ఉంటాయి కదండీ. ఇప్పుడు అరేంజ్‌మెంట్ అంటే అది ఎలా ఉంటది?
హ్మ్. హ్మ్.
ఏడవడమో, కొట్టడమో, తిట్టడమో అలాంటివి ఉంటాయి.
అవే. అవే.
ఇలా కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. అది కోర్ట్‌లో సబ్మిట్ చేస్తామని అంటున్నారనమాట.
ఓకే.
హ్మ్.
సో jani master కి సంబంధించి వాళ్ళ వైఫ్ కానీ ఆమె కానీ, సో ఇదంతా కంటిన్యూ అవుతుంది. ఆయన ఇప్పుడు రిమాండ్లో ఉండడం జరిగింది. ఫోక్సో చట్టం కింద ఆయన్ని రిమాండ్లో పెట్టారు.
హ్మ్.
సో ఆయన వచ్చిన తర్వాత ఇది ఏంటి అసలు, బెయిల్ పరిస్థితి ఏంటి, ఆమె ఏంటి, ఎందుకు ఇలా చేస్తుంది అనేది ఇంకా తెలియాలి. ఎందుకంటే ఓ పక్క రాజకీయంగా అంటున్నారు, ఇంకో పక్క సినీ ఇండస్ట్రీకి సంబంధించి తొక్కేయాలి అన్న ఉద్దేశంతో చేస్తున్నారు అని అంటున్నారు.
అవునవును.
ఏది నిజం అనేది మాత్రం ఎక్కడా క్లారిటీ రావట్లేదు.
ఏది కూడా అవునవునండి. ఇప్పుడు ఏది కూడా మనం కళ్ళెదురుగా చూస్తేనే ఏదైనా చెప్పాలి, వినాలి.
హ్మ్.
అంతేగాని ఊరికే బయట వాళ్ళు, వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఛానెల్స్ వాళ్ళు చెప్తున్నారు కరెక్ట్ కాదు కదా!
అండ్ నేను ఒక ఆడియో కాల్ అంటే రికార్డ్ విన్నాను. అంటే గ్రూప్లో వాళ్ళు అప్లోడ్ చేశారు అని చెప్పి ఆయన గురించి ఎక్కడ ఏది మాట్లాడమాకండి అని చెప్పి ఎవరో చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అది మీరు విన్నారా?
ఎవరి గురించి?
jani master గురించి ఎక్కడ ఏం మాట్లాడకండి.
మాస్టర్ గురించి అంటే అహా! ఎక్కడ ఏం మాట్లాడొద్దని అంటే అది జస్ట్ 2 డేస్ అయింది కదా! మనకి నిజ నిజాలు ఏం తెలియకుండా ఇంటర్వ్యూలు ఏమి ఇవ్వకండి.
హ్మ్.
మా అసోసియేషన్ నుంచి ఏది కూడా మాట్లాడకండి. అది ఎటు పోయి ఎటొస్తదో ఆ విధంగా చెప్పారే తప్ప మాట్లాడకండి అంటే అసలు ఇప్పుడు కొంతమంది చాలా మంది మాట్లాడుతున్నారు కదా!
హ్మ్. అవును. అవును.
అలా ఆ విధంగా చెప్పారు అంతే. ఎందుకంటే అది సడెన్‌గా జరిగింది. మనం ఫస్ట్ నుంచి చూస్తుంటే మనకు తెలుసులేరా అని చెప్పేసి ఎళ్లి ఇంటర్వ్యూలు ఇస్తాం.
హ్మ్.
అసలు ఏం తెలియదు సడెన్‌గా వచ్చిన న్యూస్ మనం పట్టుకొని మాట్లాడలేం కదా!
హ్మ్. అంటే మాకు కూడా తెలీదు ఏం జరిగింది అనేది.
హ్మ్.
ఆడియో విన్నాము అంటే దాంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత తెలిసి కూడా చెప్పలేని ఉద్దేశంతో ఆ ఆడియో అనేది పంపించారా
హ్మ్. లేదు లేదు. తెలీదు.
తెలియదు. ఇంత తెలిస్తే మా అసోసియేషన్ ఎప్పుడో అది తీసుకుంటుంది, మాట్లాడతారు, ఇలా జరుగుతుంది, ఇలా చేయడం తప్పు అనేసి కంపల్సరీ సస్పెండ్ చేయడం అలా ఉంటుంది.
అనుకుంటాం కదా!
అసలు తెలియదండి ఇది. ఈ విషయం అనేది సడన్గా బయటపడేటప్పటికి అందరూ షాక్లో ఉన్నారు. అసలు అరేంజ్మెంట్ అనేది మాస్టర్ ఎంత అమ్మాయిలు ఎంత గౌరవించి మాట్లాడతారు ఏంటనేది నేను కళ్ళెదురుగా చెప్తున్నాను. ఇదేదో ఆయన సపోర్ట్ చేసి చెప్పట్లేదు, ప్రామిస్గా చెప్తున్నా. నేను బాగా, ఎందుకంటే నేను ఫీల్ అయ్యాను బాగా. ఆయన ఇలా ఇలా జరిగింది ఏంటి అసలు, ఎంత కష్టపడి వచ్చారు తెలుసా ఆయన పైనకి. ఒక్కసారితో సామ్రాజ్యాన్ని కూల్చేసినట్టుంది. అంత పేరు ఏ సపోర్ట్ లేకుండా వచ్చారండి ఆయన. ఇప్పుడు అందరూ కొంతమంది ప్రొడ్యూసర్లు కానీ వాళ్ళు వీళ్ళు సపోర్ట్ చేస్తారు, పెద్ద పెద్ద హీరోలు సపోర్ట్ చేస్తేనే వస్తారు.
ఇంటర్నేషనల్ లెవెల్లోనే ఉంది ఆయనకి ఇప్పుడు సపోర్ట్.
మరి ఆయన చిన్న, వాళ్ళ నాన్నగారు లారీ డ్రైవర్ అనమాట. అంత చిన్న పొజిషన్ నుంచి తిండి లేక సరిగా ఉండడానికి లేకుండా వచ్చినప్పుడు అంత కనీసం ఒక్కసారైనా ఆలోచించాలి. ఇప్పుడు ఎవరైతే సపోర్ట్ చేసే అమ్మాయికి వెనకాల నుంచి ఉన్నారో లేదో ఆ విషయం తెలియదు, వాళ్ళైనా ఆలోచించాలి కదా. ఇంత పెద్ద కేసు పెడుతున్నాము, ఆయన లైఫ్ ఏంటి ఏంటి, వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, ఆలోచించాలి కదా. ఎప్పుడైనా కూడా మనకు చెడు చేసిన వాళ్ళ గురించైనా మనం ఆలోచించి చేయాలి. ఏదైనా చేస్తే అరే వాళ్ళ లైఫ్ ఏంటి, మనకి చెడు చేశారు కదా అనేసి వాళ్ళ ఫ్యామిలీ మీద కొట్టకూడదు కదా.